హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము పచ్చి బఠానీతో ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. సో దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. అది వేడెక్కాక అందులోకి షాజీరా వేసుకోవాలి. దీన్ని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా కాసేపు ఉల్లిపాయలు వేగాక ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ అంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. దీనంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. పచ్చి బఠానీ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. అలాగే మ్యాగీ మ్యాజిక్ మసాలా కూడా వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. అంతే అండి. ఇది ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇలా ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వండి. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో tasty tasty peas fried rice ready అయిపోయింది.
Thanks for watching Eshuscookhouse. Bye. Please subscribe.